నిన్న YCP MP Mithun Reddy liquor scam కేసులో అరెస్ట్ అయ్యాడు, మనందరికీ తెలుసు. ఆ కోర్టులో, ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ సమర్పించే సమయంలో ఆ మొత్తం ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే చేరాయి. ఈ లిక్కర్ స్కామ్ మొత్తంలో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని సిట్టు చాలా స్పష్టంగా చెప్పింది. సరే, అవన్నీ రాజకీయ ఆరోపణలా కాదా, అవునా, చేశారా లేదా అని కాసేపు పక్కన పెడదాం. నిన్న వచ్చిన వార్త అయితే అది. సో జాతీయ మీడియా దగ్గర మొదలు పెడితే చిన్న చిన్న పత్రికల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పేరును నిన్న సిట్టు బయట పెట్టిందని చాలా స్పష్టంగా పెద్ద అక్షరాలతో రాశారు. జగన్మోహన్ రెడ్డి కింగ్డాను, జగన్మోహన్ రెడ్డి ఆ బిగ్ బాసు, లేకపోతే మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి అని ఏదో రకరకాల కథనాలతో రాశారు. ఎందుకంటే అది సిట్టు చెప్పింది కాబట్టి అవునా కాదనేది కాసేపు పక్కన పెడదాం, రాజకీయ ఆరోపణలు కాసేపు పక్కన పెడదాం. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి అప్పుడేదో చెప్పింది, సాక్షి పత్రిక గురించి ఏదో చెప్పింది, ఏదో నీతి నిజాయితీ విలువలే ఆదర్శంగా పనిచేసే పత్రిక మాదని చెప్పింది. పాపం అంత నీతి నిజాయితీ ఆదర్శ విలువలు ఉన్నటువంటి ఈ పత్రిక ఇది సాక్షి మొదటి పేజీలో వచ్చినటువంటి న్యూస్. ఇది లిక్కర్ స్కామ్లో mithun reddy arrest అయ్యాడనే దాని గురించి ఇండైరెక్ట్గా రాశారు. విషయం ఏంటంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరును సిట్టు బయట పెట్టింది, ముడుపులు మొత్తం జగన్మోహన్ రెడ్డికే చేరాయి, ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి అందినట్టుగా సిట్టు బయట పెట్టిందనే విషయాన్ని ఎక్కడ రాయలా. ఎంటైర్ సాక్షి పత్రికలో ఈ మొదటి పేజీ మనం చూసేది ఎక్కడా కూడా సిట్టు ఇచ్చినటువంటి ఈ రిపోర్టులో జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందినట్టుగా సిట్టు భావించి చెప్పింది అని ఎక్కడా రాయలా. అసలు ఈ రాసేదే అబద్ధాలు. గతంలో ఎవరో చెప్పారు, ఏదో ఒక tdp నేత ఏదో డిబేట్లో మాట్లాడుతూ చెప్పారు, అందులో వచ్చే రెండే రెండు వారమోనో డేటు తప్ప మిగతా అబద్ధం అని చెప్పి ఏదో చెప్పాడు ఆయన. అది నిజమేనేమో అనిపిస్తుంది. సరే బాబు, అది అవునా కాదనేది పక్కన పెడదాం, సిట్టు చెప్పింది ఆయన నువ్వు రాయాలి కదా. కనీసం ఏదో ఒక మూల ఇదిగో జగన్మోహన్ రెడ్డి పేరును బయట పెట్టారని రాయాలి. చూడండి ఎక్కడా రాయలా. రాయకపోగా ఆ సాక్షి తన 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి డబ్బా కొడితే 11 సీట్లు ఇచ్చారు. అంటే సాక్షిని కాంట్రించి ఉమ్మేశారు, జనం నమ్మలా. అయినా కానీ పద్ధతి మార్చుకోవాలి. ఇక్కడ చూడండి, బాబు కుతంత్రం అంట, అప్రూవర్ తంత్రం అంట, ఛార్జిషీటు రిమాండ్ నివేదికల సాక్షిగా మద్యం అక్రమ కేసులో కుట్ర బట్టబయలంట. పోని ఈ కుట్ర ఏంటనేది వీడు రాసేయడేమో చూద్దాం. ఏమంటున్నాడు? కుట్ర బట్టబయలు అయింది అంటున్నాడు. అంటే chandrababu నాయుడు చెప్తే సిట్ అధికారులు నడుచుకున్నారు, కుట్ర బట్టబయలు అంటున్నాడు. ఏం రాశాడో చూద్దాం. పోనీ ఆ కుట్రకి సంబంధించి ఏమైనా రాశాడేమో చూద్దాం. ఇక్కడ చూడండి, A2 Vasudeva Reddy, A3 సత్యప్రసాదులను అప్రూవర్గా మార్చేందుకు కుట్ర, వారితో మరిన్ని అబద్ధపు వాంగ్మూల నమోదుకు పన్నాగం అని ఎవరు చెప్పారు? వాసుదేవరెడ్డి చెప్పాడా, సత్యప్రసాదులు చెప్పాడా? వాళ్ళు వీళ్ళెందుకు? విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు? లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు చెప్పు? రాజు కసిరెడ్డి పాత్ర ఉంది, ఆ పైన ఎవడున్నాడో వాళ్ళకి అందరికీ తెలిసిందే అని చెప్పి విజయసాయిరెడ్డి చెప్పాడు కదా.
అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరును విజయసాయిరెడ్డి బయటపెట్టాడు. పోనీ వీళ్ళు ఎవరైనా సరే వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాదులు కానీ మా మీద బలవంతం చేసి వాంగ్మూలం తీసుకుంటున్నారు లేదా తీసుకున్నారు అని ఎవరైనా చెప్పారా? ఎవరైనా చెప్పారా? లేదు కదా. సో అంటే ఈ కేసులో వాస్తవానికి వీళ్ళు దొరికిపోయి తప్పు ఒప్పుకునే పరిస్థితి వస్తే దాన్ని అప్రూవర్ అని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇకపోతే వారితో మరిన్ని అబద్ధపు వాంగ్మూలాలకు ప్రయత్నం అంట. సిట్టు కుట్ర ఫలించగా అప్రూవర్ పిటిషనర్లతో ఇద్దరు తిరుగుముఖం. అనంతరం ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు. అభ్యంతరం చెప్పకుండా వారికి సహకరించేందుకు సిట్టు సిద్ధం. అసత్యాలు వక్రీకరణలతోనే ఛార్జిషీటు, రిమాండ్ నివేదిక. నేరుగా ఒక్క సాక్ష్యం కూడా చూపకుండా Mithun Reddy arrest. Cell tower location, call డేటాల వక్రీకరణ, న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించే యత్నం. ఇక్కడ వీళ్ళు ఇప్పుడు వీడిని చెప్పాడు కదా, ఏదో అప్రూవర్గా మార్చేస్తున్నారు అన్నారు, కుట్ర బట్టబయలైందన్నారు, ఇదంతా chandrababu నాయుడు కుట్ర అన్నారు కదా. ఏసీబీ కోర్టులో వాదించారు, లెంపకాయ ఇచ్చింది. హైకోర్టుకి వెళ్ళారు, 2 లెంపకాయలు ఇచ్చింది. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, 2 లెంపకాయలతో పాటు నెత్తి మీద మొట్టికాయ వేసింది కదా. అంటే న్యాయస్థానాలు కళ్ళు లేవా? న్యాయస్థానాలు కళ్ళు లేవా? ఇదే న్యాయస్థానాలు గతంలో chandrababu గారిని రిమాండ్ విధించినప్పుడు ఏమన్నావు నువ్వు? నువ్వేమన్నావు? న్యాయస్థానాల పనితీరు మీద నమ్మకాన్ని వ్యక్తం చేసావు, తన పని తాను, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అన్నావు కదా. మరి అదే మాట ఇప్పుడు చెప్పొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి. ఓకే, నీ దృష్టిలో అక్రమ కేసే, చట్టం తన పని తాను చేసుకెళ్తుందని ఒప్పుకోవచ్చు కదా. నీ హయాంలో ఉన్న పోలీసులే విచారణ చేశారు, నీ హయాంలో ఉన్న పోలీసులే ఇప్పుడు అరెస్టు చేశారు, నీ హయాంలో ఉన్న న్యాయ వ్యవస్థలే ఇప్పుడు కూడా పనిచేసి వాళ్లే తీర్పులు ఇచ్చారు. మరి అప్పుడు ఒప్పు ఎలాగైంది, ఇప్పుడు తప్పు ఎలాగైంది నాకు అర్థం కావాలి. chandrababu నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఏమన్నావు నువ్వు? నేను రాష్ట్రంలో లేని టైం చూసి ఎత్తేసారు, చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతే నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని బయటకు రావచ్చు కదా అన్నావు కదా. మరి ఇప్పుడు అదే మాట మిథున్ రెడ్డికి చెప్పవయ్యా. mithun రెడ్డి నీ నిర్దోషత్వాన్ని నిరూపించుకుని దర్జాగా బయటికి రా, చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుందని చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పం మనం? ఇది సాక్షి. పోనీ ఈ కుట్రలేంటో రాయలా. పోనీ నిజంగానే వీళ్ళు చెప్పినట్టుగా ఏదో chandrababu నాయుడు అక్రమంగా ఏదో అరెస్ట్ చేశాడు అనుకుందాం, ఎలా అరెస్ట్ చేశాడో రాయాలి ఇక్కడ. పైగా ఇక్కడ చూడండి, సెల్ టవర్ లొకేషన్ అంట తప్పు అంట. ఈ రోజుల్లో టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రధానంగా సెల్ టవర్ లొకేషన్ల ఆధారంగానే కీలక కేసులు మొత్తం కూడా సాల్వ్ చేయబడుతున్నాయి. అంతేందుకే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా అదే సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా కదా మిమ్మల్ని పట్టుకుంది, ఎంపీ అవినాష్ రెడ్డిని పట్టుకుంది. గూగుల్ టేక్అవుట్ అనే ఒక టెక్నాలజీ ద్వారానే కదా వాళ్ళ మొత్తాన్ని కూడా పట్టుకుంది. దాన్ని కోర్టు కూడా అంగీకరించింది కదా. స్కామ్ జరిగినప్పుడు అందరూ ఒకచోట గుమ్ముగూడి ఏం చేస్తున్నారు? గోళీలు ఆడుకుంటున్నారా? చిన్నపిల్లలు గోళీలు ఆడుకుంటున్నట్టు మీరు ఏమైనా గోళీలు ఆడుకుంటున్నారా? కాదు కదా. సో అయ్యి వీళ్ళ దృష్టిలో తప్పు. అదే chandrababu నాయుడు అరెస్టు సమయంలో వీటిని చూపారనుకోండి, అవి రైటు, అప్పుడు సెల్ టవర్ లొకేషన్ ఓకే, ఇప్పుడు తప్పు. ఇక్కడ చూడండి, దరిద్రం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా రాయలేదు సరిగదా, జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిందని రాశాడు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే అక్రమ కేసు అంత. ప్రజల దృష్టిని ఇప్పుడు మళ్లించాల్సిన అవసరం ఏముంది? పథకాలు ఇస్తున్నారు, లా అండ్ ఆర్డర్ బాగుంది, ఇంకో పక్క కంపెనీలు వస్తున్నాయి, రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది. ఏమి రాష్ట్రంలో అంత విశేషం ఏం జరగలేదే, అబ్బో ఈ ఇష్యూని డైవర్ట్ చేయకపోతే ప్రభుత్వం కూలిపోతుంది అనే ఇష్యూ ఏం జరగలేదే. మరి ప్రజల దృష్టిని మరణించాల్సిన అవసరం కూటమికి ఏముంది? ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో ఏదైనా ఒక విపత్తు వచ్చో లేదా ఏదైనా ఒక నష్టం వచ్చి దాని గురించి రాష్ట్ర ప్రజలందరూ మాట్లాడుకునే పరిస్థితి వస్తే డైవర్ట్ చేసేయడమో అనుకుందాం. ఏమీ లేదే, హ్యాపీగా ఉంది. మరి ఎందుకు డైవర్ట్ చేయాలనుకుంటున్నారు? జరగని లిక్కర్ స్కామ్ జరిగినట్టు చిత్రీకరిస్తున్నారు. ఎంపీ mithun reddy అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఎం chandrababu పై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ ఆగ్రహం అంట. జరగని లిక్కర్ స్కామ్ అంట. అది నువ్వు నేనుగా చెప్పాల్సింది, న్యాయస్థానాలు చెప్పాలి. ఇక్కడ మీకు ఒక పోలికి చెప్తాను నేను. గతంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, అది వచ్చినప్పుడు చెప్తా చూడండి. అబద్ధపు వాంగ్మూలాలతో మిథున్ రెడ్డిని అక్రమంగా ఇరికించారు. అబద్ధపు వాంగ్మూలాలు ఇమ్మని చెప్పింది ఎవడో? నీ హయాంలో జరిగిన దాన్ని కొంతమంది పోసుకూర్చినట్టు ఒప్పుకున్నారు, ఎందుకంటే దొరికిపోయారు కాబట్టి. దాన్ని అబద్ధపు వాంగ్మూలం అని నువ్వు చెప్తే అలా గతంలో దస్తగిరి వివేకానంద రెడ్డి కేసులో దస్తగిరి అప్రూవర్గా మారితే అది చేసిన వాళ్ళు తాను కూడా ఒకటి అయ్యుండి ఎలా చేసామో ఆధారాలతో సహా చెప్తే దస్తగిరిని బెదిరించి అప్రూవర్గా మార్చారు అన్నారు. అప్రూవర్గా మార్చడం సంగతి పక్కన పెట్టి జరిగిందా లేదా అది ఒప్పుకోవాలి కదా నువ్వు. తీవ్రమైన అవినీతి కేసుల్లో నిందితుడైన chandrababu బెయిల్పై ఉన్నారు. ఇదంతా ఆయనపై నమోదైన మద్యం స్కామ్ కేసును రద్దు చేసుకునేందుకంటే. ఇది చూడండి, దరిద్రం అంటే ఇది. 14 ఏళ్ళు 13 ఏళ్ళ నుంచి మనం బెయిల్ మీద బయట తిరుగుతున్నాం, మనం బెయిల్ మీద బయట తిరుగుతున్నాం కదా గత 13-14 ఏళ్ల నుంచి. సిబిఐ ఈడీ కేసుల నుంచి బెయిల్ మీద బయట తిరిగేది మనం కదా. chandrababu నాయుడు గారు బెయిల్ మీద బయట తిరిగేది నువ్వు పెట్టినటువంటి కేసుల్లో. పైగా ఆ కేసుల్లో chandrababu గారికి బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు ఒక వ్యాఖ్య చేసింది, రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్ట చేసిన ఆరోపణలకు సాక్ష్యాధారాలను చూపలేకపోయింది కాబట్టి chandrababu గారికి మేము బెయిల్ ఇస్తున్నామని చెప్పింది కదా. అంటే మీ ప్రభుత్వం ఆధారాలు చూపడంలో విఫలమైంది. మరి ఇంకా ఇక్కడ ఈ ఏడుపెందుకు, ఈ పనికిమాలిన ఏడుపెందుకు? chandrababu మీద నమోదైన లిక్కర్ స్కామ్ను దారి మళ్లించేందుకు ఆల్రెడీ ప్రజలే ఓట్లేసి ఆయన గెలిపితే ఇంకా ఆయన దారి మళ్లించాల్సిన అవసరం ఉంది. ఆయన ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు. పోనీ ఎన్నికల సమయం అయితే chandrababu నాయుడు ఏదో ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి డ్రామాలు ఆడాడు అనుకుందాం కాసేపు. ఎన్నికలు లేవే, మొన్న ఎన్నికల్లో ప్రజలే నమ్మలేదే నువ్వు చెప్పిన మాట. మళ్ళీ సిగ్గు శరం లేకుండా chandrababu గారు నమోదైన కేసు అంటావు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నావు నిరూపించవయా? 5 ఏళ్ళు అధికారంలో ఉన్నావు నిరూపించలేదు కదా నువ్వు. ఇక్కడ చూడండి, ఇంకా tdp ప్రభుత్వ వైఫల్యాలు మోసాలను కప్పిపుచ్చుకోవడానికంటే మరి ఈ వైఫల్యాలు మోసాలు ఏంది నాకు అర్థం కాల. 2014 నుంచి 19 మద్యం విధానాన్ని సమర్థించుకోవడానికే మళ్ళీ పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు, ఎంఆర్పీ కంటే అధిక ధరలు, మద్యం దుకాణాల లైసెన్సులు అవినీతి, అంతటా మాఫియా. అదంతా సరే chandrababu గారి హయాంలో ఏం జరిగిందనేది పక్కన పెడితే ప్రభుత్వం మద్యాన్ని అమ్మట్ల. నీలాగా కమిషన్లో ముడుపులో తీసుకుని మద్యాన్ని మద్యం బ్రాండ్లు అందులో పెట్ల. నువ్వు తెచ్చిన తుక్కు తుక్కు తుగ్లక్ బ్రాండ్లన్నింటినీ పక్కన పడేశారు. నాణ్యమైన మద్యాన్ని ఏదైతే రేటుకి ఇవ్వగలుగుతారో ఆ రేటుకే ఇప్పిస్తున్నారు. కానీ ఇక్కడ నువ్వే మద్యం అమ్మి, నువ్వే బ్రాండ్లు సృష్టించి, నువ్వే కమిషన్లు తీసుకుని నువ్వే ప్రజల రక్తం తాగి వాళ్ళ ఆరోగ్యాలు జడగొట్టి మళ్ళీ ఇప్పుడు నువ్వు గత 14 నుంచి 19 వరకు అని మాట్లాడటానికి నీకు అర్హతలా. ఎందుకంటే 5 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు పీకేది ఏమనుంటే అప్పుడు పీకాల. chandrababu గారు పలానా తప్పు చేశారు, ఎస్ నిరూపించు. 5 ఏళ్ళు నువ్వు సీఎంగా ఉన్నావు, నువ్వు ఓడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయి ఇప్పుడు అప్పుడు స్కామ్ జరిగింది. 5 ఏళ్ళు గుడ్డు గుర్రాలు పళ్ళుదేమో గుడ్డు మీద ఈకలు పీకావా? ప్రజలు అడుగుతారు, ఏమయ్య జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరం లేదేమయ్యా, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి ఇచ్చావు, chandrababu నాయుడు నిజంగా అవినీతి చేసి ఉంటే 5 ఏళ్ళు ఏం పీకావయ్యా నువ్వు అని అడుగుతారు. నువ్వు ఇప్పుడు చెప్పాలి, నేను గుడ్డు మీద ఈకలు పీకానని చెప్పాలి. 5 ఏళ్ళు పీకిందేమీ లేదు, ఇప్పుడు మళ్ళీ chandrababu గారి మీద చెప్పడానికి. పైగా రాష్ట్రంలో అసలు డైవర్ట్ చేయాల్సిన ఇష్యూ ఏముందో నాకు అర్థం కాల. రాష్ట్రంలో ఏమైనా విపత్తు వచ్చిందా? రాష్ట్రంలో ఏమైనా ఘోరం జరిగిందా? chandrababu గారి మీద ఏమన్నా జాతీయ మీడియా మీదెక్కేసిందా? ఏమీ లేదే. మరి డైవర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా నీతి జాతి లేని అవినీతి పత్రిక ఇందులో కూడా ఏమైనా ముడుపులు ఉండి ఉంటాయి. ఈ పత్రిక కూడా అన్నీ ఉంటాయి కొద్దిగా గొప్ప. రేపు పొద్దున విచారణలో వస్తుంది. ఆల్రెడీ భారతీ సిమెంట్ డైరెక్టర్ గోవిందప్ప ఉన్నాడు కదా, ఆల్రెడీ భారతీ సిమెంట్లో కొన్ని దూరినట్టున్నాయి, అంటే సాక్షిలో కూడా కొన్ని దూరం ఉంటాయి, అవి రేపు బయటకు వస్తాయి. ఈ ఎంటైర్ పేపర్లో అసలు వార్త ఏంటి? అసలు వార్త చూపిస్తా చూడండి. అసలు వార్త ఏంటి? బిగ్ బాస్ జగనే, మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారుడు ఆయనే, వైకాపా ముఠాను తెరవెనకుండి నడిపింది మాజీ ముఖ్యమంత్రి, ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు వసూలు. ఇది సిట్ చెప్పింది. ఏ పేపర్ వేసింది, ఎవరు వేసారు అనేది పక్కన పెడదాం. ఇది సిట్ చెప్పింది. మరి ఈ జగనే లబ్ధిదారుడు అనే విషయం సాక్షిలో ఎందుకు రాయలా? అది నిజమా అబద్ధమా న్యాయస్థానాలు చూస్తాయి. నువ్వెందుకు రాయలా? ఇది వీళ్ళ పత్రిక నడిపే విధానం. వీళ్ళు విలువల గురించి, విశ్వసనీయతల గురించి, ఆ పత్రికల గురించి మాట్లాడతారు. అంటే వీళ్లలో భయం పట్టుకుంది. సాక్షిలో జగన్మోహన్ రెడ్డి పేరును రాస్తే సొంత పార్టీ వాళ్ళు ఎక్కడ నమ్ముతారో, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఎక్కడ చేదరించుకుంటారనే ఒక భయంతో ఈ ఎంటైర్ జగన్ పేరుని రాయకుండా తప్పించుకు తిరిగింది సాక్షి. ఖచ్చితంగా ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీరు నిజాన్ని ఒక రోజు దాచొచ్చు, 2 రోజులు దాచొచ్చు. నీ సాక్షిలో రాయినంత మాత్రాన 5 ఏళ్ళు నీ సాక్షిలో డబ్బా కొట్టుకుంటే ఏమన్నా ప్రజలు నిన్ను నమ్మారా? ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు దాచినంత మాత్రాన ప్రజలు ఏమన్నా తెలియకుండా పోద్దా? తెలిసే అన్ని తెలిసి నువ్వు 5 ఏళ్ల పాటు ఏబిఎన్ బ్యాన్ చేసావు, TV5ను బ్యాన్ చేసావు, రాష్ట్ర ప్రజలు చూడకుండా. అయినా ఆగిందా? నిజాలు ఆగినాయా? ఆగలేదు కదా. నీ సాక్షి పేపర్ ఒక రకంగా నీ టిష్యూ పేపర్లో రాసినా ఒకటే, రాయిపోయినా ఒకటే. కాకపోతే విలువలు విశ్వసనీయతలని మాట్లాడతావు కాబట్టి ఇప్పుడు దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది. ఇది సాక్షి పత్రిక నీతి, నిజాయితీ, నిబద్ధత.